నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. గోదారొళ్ళ స్పెషల్ గోంగూర రొయ్యల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకొని నేను ఇక్కడ హాఫ్ కిలో రొయ్యలు తీసుకుంటున్నాను. హాఫ్ కిలో రొయ్యలకి ఒక పెద్ద కట్ట గోంగూర తీసుకొని ఇలాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇంకొక కడాయి పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని హాఫ్ కిలో రొయ్యలు బాగా కడిగి అందులోకి వేసుకొని కొంచెం సాల్టు అలాగే కొంచెం పసుపు వేసుకొని వాటర్ ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే మనకి నీచు స్మెల్ అనేది రాదండి. ఈ విధంగా వాటర్ ఇంకిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే కడాయిలోకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని 2 ఇంచులు దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 లవం మొగ్గలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే ఒక బిర్యానీ ఆకు తుంచి వేయండి. అలాగే 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్నవి, 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 టమాటాలు చిన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత టమాటా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న గోంగూరను వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూను ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 2 స్పూన్ల గరం మసాలా. మీరు ఎంత కారం తింటారో దానికి సరిపడా కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 స్పూన్ల కారం వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ కొంచెం సేపు ఫ్రై అవ్వడానికి ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి ముందుగానే మనం ఫ్రై చేసుకున్న రొయ్యల్ని వేసుకొని ఒక గ్లాసు, అంటే ఇక్కడ నేను 250 ml water పోసానండి. ఆ వాటరు పోసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం మంట మీద ఉడికించుకోవాలి. ఈ విధంగా మనకి దగ్గర పడిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోదావరిలో స్పెషల్ గోంగూర రొయ్యల కర్రీ రెడీ. తప్పకుండా ట్రై చేస్తారు కదా. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.